వెంకటేశ్వరపురంలో ప్రభుత్వ బ్యాంకును వెంటనే, వెంకటేశ్వరపురంలో ప్రభుత్వ బ్యాంకును వెంటనే, వెంకటేశ్వరపురంలో ప్రభుత్వ బ్యాంకును వెంటనే సౌకర్యం కలిగిన పట్టాలను పరిష్కరించాలి. దోమల సమస్యను వెంటనే పరిష్కరించాలి. దోమల సమస్యను వెంటనే కాపాడండి, కాపాడండి దోమలు విష జ్వరాల నుండి ప్రజలను. ఇళ్లకు మరియు స్థలాలకు రిజిస్ట్రేషన్ పట్టాలను ఇవ్వాలి. ఇళ్లకు మరియు స్థలాలకు రిజిస్ట్రేషన్ పట్టాలను ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ బ్యాంకును వెంటనే, వెంకటేశ్వరపురంలో ప్రభుత్వ బ్యాంకును వెంటనే, వెంకటేశ్వరపురంలో ప్రభుత్వ బ్యాంకును వెంటనే, వెంకటేశ్వరపురంలో ప్రభుత్వ బ్యాంకును వెంటనే
తీసుకుపోయి నవాపేటలో పెట్టేశారు. బ్యాంకుకు ఒక్కసారి పోయి రావాలని అంటే ఎయిటీ రూపీస్. ఇక్కడి నుంచి నవాపేట బస్ స్టాండ్కి ఇరవై, నవాపేటకి ఇరవై, మళ్ళీ రావడానికి నలభై, నలభై నలభై ఎనభై రూపాయలు ఒక్క ట్రాన్సాక్షన్. ఏమన్నా మిస్ అయింది ఇంకొక ఐదు ఉంది అంటే మళ్ళీ ఇంటికి వచ్చి వెళ్ళాలి. బ్యాంకు లేక జనం ఎన్ని ఇబ్బందులు పడుతున్నారంటే అన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఈ మధ్యనే కమిషనర్ గారు ఈ ప్రాంతంలో బ్యాంక్ ఏర్పాటు చేయాలని ఒక ఆర్డర్ కూడా ఇచ్చారు. ఇది ప్రజా దర్బారులో ఇస్తే మనకు కాస్త ఇంకా కూడా అఫీషియల్గా బాగుంది, అదొక ఇష్యూ. రెండోది, మా రెండు వార్డ్స్లో రిజిస్ట్రేషన్ సౌకర్యం లేదు. ఈ ఇళ్ళకి, ఇక్కడ ఉన్నటువంటి ఇళ్ళకి డి ఫారం పట్టాలు, బి ఫారం పట్టాలు, పొజిషన్ సర్టిఫికేట్లు, ఇట్లా పట్టాలు అయితే ఉన్నాయి. డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి ఇక్కడ ఈ ప్రాంతాలు ఉన్నాయి. ఏదన్నా అవసరమైతే ఈ ఇళ్ల స్థలం కానీ ఇక్కడున్న ఇల్లు కానీ బ్యాంకులో కుదవ పెట్టుకోవాలంటే వీలు కాదు. వారసులకు ఏమన్నా వీలునామా రాయించాలంటే అన్ని అనామత్తే, ఏ రకమైన ఇది కాదు. ఇవి రెండు ప్రధానమైన సమస్యలు. మూడోది దోమలు. అసలు దోమలు అనేటటువంటి మాకు ఫాగింగ్, బేటెక్స్ ఆయిల్ స్ప్రే చేయడం, ఆయిల్ బాల్స్ వేయడం మర్చిపోయింది కార్పొరేషన్. దీనివల్ల దోమలు స్వైర విహారం చేస్తున్నాయి. మాకు అక్కడ గ్యాలరీ ఉంది షుగర్ ఫ్యాక్టరీ ఎదురుగా, అది ఫెయిల్ అయిపోయింది. కొత్త గ్యాలరీ ఏర్పాటు కోసం పెడుతున్నాం పెడుతున్నాం.
యాభై మూడో డివిజన్ పరిధిలో వెంకటేశ్వరపురం నల్లకాలువ సచివాలయం వద్ద ప్రజా దర్బార్ కార్యక్రమం ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తా ఉన్నారు. అయితే ఈ ప్రజా దర్బార్ చాలా తూతూ మంత్రంగా జరుగుతూ ఉన్నది. నెల్లూరు నగరంలో అనేక చోట్ల ప్రజా దర్బార్లు జరిగిన యాభై మూడో డివిజన్ పట్ల ప్రభుత్వం కానీ ప్రజల అధికారులు కానీ నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తూ ఉన్నారు. అన్ని విభాగాల అధికారులు కానీ ఉన్నతాధికారులు కానీ ఇక్కడ రాకపోవడం లేకపోవడం అనేది అత్యంత విచారకరం. అదేవిధంగా ఈ ప్రాంతంలో ప్రభుత్వ బ్యాంకు లేక ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. రిజిస్ట్రేషన్ పట్టాలు ఇక్కడున్న స్థలాలకు కానీ ఇళ్లకు కానీ రిజిస్ట్రేషన్ పట్టాలు లేవు. సుమారు డెబ్బై సంవత్సరాలకు పైగా ఈ ప్రాంతంలో నివాసం ఉంటున్నారు. పొజిషన్ సర్టిఫికేట్లు, బీఫారం పట్టాలు ఇటువంటి అని పట్టాలు ఇచ్చారు. ఈ మధ్యనే క్యాబినెట్లో తీర్మానం చేశామని మంత్రి గారు భగత్ సింగ్ కాలనీలో పట్టాలు ఇచ్చారు. ఆ పట్టాలైనా పాతగా ఉన్న పట్టాలైనా ఇవేవి కూడా స్థలాలకి ఇళ్లకి రిజిస్ట్రేషన్లు కావడం లేదు. అవసరానికి ఆపదలో బ్యాంకులో కుదవబెట్టి లోన్ తెచ్చుకోవాలంటే ఇవ్వడం లేదు. వారసులకి ఆస్తిని బదలాయించుకోవాలంటే కుదరడం లేదు. అందుకని ఈ సమస్యల మీద ఈరోజు ఈ ప్రజా దర్బార్లో ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు కానీ అదేవిధంగా అధికారులకు కానీ సిపిఎం పార్టీగా మేము అర్జీలు ఇచ్చాం. అనేక మంది ఈరోజు పింఛన్లయా గత నాలుగేళ్ల నుంచి పింఛన్లు లేవు. గత ప్రభుత్వం రెండేళ్ల ముందు ఆపేసింది, ఈ ప్రభుత్వం వచ్చి రెండేళ్లైనా పింఛన్ల మంజూరు లేదు. ఇప్పుడేదో నియోజకవర్గానికి రెండు వందల పింఛన్లు అంటున్నారు. ఈ పింఛన్లు కానిస్తే అంటే గతంలో చంద్రబాబు నాయుడు హయాంలో ఒక పింఛన్దారుడు చచ్చిపోతే ఇంకొక లైన్లో ఉన్న అతనికి కొత్తగా పెన్షన్ ఇస్తాను అనేటటువంటి మాటలు గతంలో చంద్రబాబు నాయుడు మాట్లాడేవాడు. ఇప్పుడు కూడా అదే తరహా పద్ధతి తెచ్చినట్టున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి ఈ ప్రజా సమస్యలను పరిష్కరించాలని సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలా కాని పక్షంలో ఈ ప్రజా దర్బార్ ప్రచార కార్యక్రమంగా లేకపోతే తూతూ మంత్రంగా జరిపితే భవిష్యత్తులో ప్రజా సమస్యలు పరిష్కరించని పక్షంలో ఈ ప్రజా దర్బార్ను కూడా మేము సిపిఎం పార్టీగా ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.